Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. రీసెంట్గా వచ్చే కామెంట్స్లో చాలామంది అన్నారు అమ్మ పెద్దమ్మని ఎక్కువగా చూపించండి వ్లాగ్స్లో అని. మొన్నటి వరకు కూడా నేను నిజంగా చెప్తున్నా అండి, సరిగ్గా వీడియోస్ అయితే షూట్ చేయలేదు. ఇంక ఇవాళ నుంచి అమ్మ వాళ్ళనే మోస్ట్ ఆఫ్ the time నేను కవర్ చేద్దాము అని ట్రై చేస్తున్నాను. ఇవాళ Kobbari karam చేస్తున్నారు. వాళ్ళ కాన్వర్జేషన్ ఎలా ఉంటుంది ఏదైనా పని చేసేటప్పుడు అని ఇప్పుడు మనం చూడొచ్చు. కారాన్ని బట్టి ఒక 20 నుంచి 25 వరకు మిరపకాయలు తీసుకోవాలి. వాటిని కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఎండు కొబ్బరి 2 చిప్పలు
సన్న ముక్కలు కోసేసి మిక్సీలో వేసి
మిక్సీలో వేస్తాను, పొడి చేస్తాను ఇప్పుడు.
మీడియం సైజు 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నారనమాట. చిప్ అంటే తెలుసు కదండి, ఒక కొబ్బరికాయని కొడితే 2 హాఫ్స్ అవుతాయి కదా, అలా 2 ఎండు కొబ్బరి చిప్పలు.
పొడి
ఏంమా
మెత్తగా అవ్వలేదు,
మెత్తగా అవ్వలేదా?
అంటే కొంచెం పలుకులు ఉన్నాయి. పలుకులు ఉంటే
ఓహో, ఇలా పలుకు వచ్చిందా? ఈ పలుకులు రాకూడదా పొడికి?
పలుకులు వస్తే బాగోదు.
అయితే పల్స్ చెయ్యి, నేను చేస్తా ఉండు.
కొబ్బరి ఎర్రగా వస్తుంది.
అవును, శనగపప్పు కావాలంటుంది ఇది. శనగపప్పు
దీన్ని వెయ్యొచ్చు, ఏముంది
ఏంటది?
కొంచెం శనగపప్పు కూడా వేస్తా. కొంచెం ఏం చేస్తానంటే Kobbari karam చేస్తా కొంచెం.
ఇప్పుడు దీంట్లో మిరపకాయలు ఏం చెప్తా? అలా కాదు, నువ్వు వెయ్యి చెప్తా నేను.
ఈ 2 కొబ్బరి చిప్పలతోనే కూర కారము అండ్ టిఫిన్ కారం 2 ప్రిపేర్ చేస్తున్నారు. కొబ్బరి చిప్పల్ని పీసెస్ కట్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మిరపకాయలేమో కొద్దిగా నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
అంటే
వీళ్ళిద్దరు వంటల్లో కూడా చిన్నపిల్లలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటారు రోజు అంతే.
కాదే, నేనేం చెప్తానంటే మొత్తం ఇది శనగపప్పు పొడి వేస్తా, అది పక్కన పెడతా. పెట్టిన తర్వాత అప్పుడు మీరు
నీకు కారం ఎక్కువ అవుతుంది. నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి.
అర్థం చేసుకో చెప్తే ముదృష్టం.
నేను చెప్పేది కరెక్ట్ అవుతుంది చూడు.
ఏ నువ్వు చెప్పేది
ఇదిగో ఇద్దరు కలిసి నా కొబ్బరి కారాన్ని ఆగజేయొద్దు.
ఏ అమ్మకి రాదే, నాకు వచ్చి అర్థం చెప్తుంది.
ఇప్పుడు చెప్తా నేను గోల.
ఇదిగో నీకు నచ్చినట్టు చెయ్యి, లేకపోతే మమ్మల్ని తిడతావు తర్వాత.
మరి అదే నాకు నచ్చినట్టే నేను చేస్తా. నేను ఒకరి మీద డిపెండ్ అవ్వను.
నిన్న నేను జీలకర్ర వేయమంటేనేమో కాదని అంది కదా, అదే అందుకే నీ ఇష్టం వచ్చింది చెయ్యి ఏదో ఒకటి.
జీలకర్ర వద్దు, జీలకర్ర వస్తే బాగోదు, టేస్ట్ మారిపోద్ది. కొన్నిట్లోనే వేసుకోవాలి జీలకర్ర. నాకు ఇష్టం ఉండదు జీలకర్ర అన్నిట్లో. కలర్ వస్తుంది మిరపకాయలు.
అవును, మెత్తగా వేయాలి. కొద్దిగా ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి అండ్ మిరపకాయలు రెండు కలిపి బాగా గ్రైండ్ చేస్తున్నారు. అమ్మ కూర వస్తుంది.
కారం కదా, మొత్తం అంతా కలగలిపేసింది.
కారం కదా, కలగలిపేస్తా. ఉప్పు వేసిన తర్వాత సరే ఇదిగో సాల్ట్
మరి అదే నేను అంటుంది, కలగలిపేసి మొత్తము.
ఉప్పు దాంట్లో వేసావా? వేయలేదా?
వేస్తున్నా, నీళ్ళు వేస్తున్నా.
వేసి మొత్తం అంతా అక్కడ దాంట్లో ప్లేట్లు మిక్సీ.
మరే నువ్వు వేసుకునేటప్పుడు కొంచెం కూరల్లో వేసేటప్పుడు తగ్గించుకో. చాలా పొత్తి వేసుకుంది కానీ
కారం కొబ్బరితో పాటు నలిగితేనే ఎరుపు వస్తుంది, లేకపోతే ఎరుపు రాదు.
ఎరుపు వస్తుంది,
ఊరికే చేత్తో కలుపుకుంటే ఎరుపు రాదు.
రాదు. మిక్సీలో వేస్తున్నా. అదే పత్రం అనుకో, పత్రం రోలు అంటే ఇంకా రెడ్గా వస్తుంది కలరు.
కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేస్తున్నారు. సో that ఉప్పు బాగా పడుతుంది అండ్ కలర్ కూడా వస్తుంది. ఇది వెల్లిపాయ వేల మనం అప్పటికప్పుడు దంచుకోవచ్చు కదా వెల్లిపాయి
వెల్లిపాయ వేయలేదు. అవును. ఇప్పుడు ఇదేంటంటే ఇది పుట్నాలు కారం పొడి.
కూరల్లోకి. ఇదేమో టిఫిన్స్లోకి, అన్నంలోకి ఈ పుట్నాలు, కొబ్బరి.
ఇది ఏమే ఈ కొబ్బరి శనగపప్పు పొడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
అవును.
ఇంకా అబ్బా భలే ఉంటుందిలే.
ఇప్పుడు దాంట్లో వెల్లిపాయ అవన్నీ వేయి.
నలగాలి, నలిగిన తర్వాత ఇగో ఇగో ఈ కొబ్బరిలోకి అన్ని మిరపకాయలు వేసాను.
వెల్లిపాయ మామూలు పల్స్ చేయొచ్చు కదా.
ఒక 50 గ్రాముల మిరపకాయలు, అన్ని మిరపకాయలు వేసాను నేను. ఈ రెండు కొబ్బరి చిప్పలకి ఇగో శనగపప్పు ఇవి వేసాను కొన్ని, ఒక చిన్న చిన్న కప్పు
ఎన్ని వెల్లిపాయలు వేస్తున్నామా?
ఒకటి పెద్దది కదా, ఒకటి చాలు.
ఒక చాలు, కొంచెమేగా. మళ్ళీ నీకు నచ్చింది ఇవి ఒక ఎల్లిపాయ దీనిలో వేసాను.
అక్క ఇంక దాంట్లో ఉప్పు వేయకు,
ఉప్పు వేయద్దు.
వేయను.
చాలా పోతే వేద్దాం.
కొబ్బరి చిప్పలు, ఎండుమిరపకాయలు, ఉప్పు కలిపిందేమో కూరలో కారము. ఇప్పుడు పుట్నాల పప్పు, వెల్లుల్లిపాయి అండ్ కారం కలిపిన కొబ్బరి ఉంది కదా, అది వచ్చేసి మామూలుగా టిఫిన్స్లోకి, అన్నంలోకి వాడుకోవచ్చు.
ఇది శనగపప్పు కారం. ఇది అన్నం వేడి వేడికి అన్నం దించంగానే నెయ్యి వేడి చేసుకొని ఈ పొడి వేసుకొని అన్నం తినేసి హాయిగా నిద్రపోవచ్చు. నిద్ర ఇట్టే వచ్చేస్తుంది.
ఏంటమ్మా?
జాకీ చూపించిన డబ్బాలకి ఇది బాక్సులకి ఇది ఇది ఫుల్ ఉంది మొత్తం.
హరిత జాకి వాళ్ళ. అవును. ఆహా, మొత్తం అంటే అది టబ్, ఆ మోడల్ వేరు మళ్ళీ.
టబ్బు మోడల్ అది, చుట్టూ ఇలా ఉంది అది.
అవునవును, అది కూడా ఉంది వాళ్ళ దగ్గర Home సెంటర్లో.
ఏమి బాగా ఇదేమో.
పెద్దమ్మ ఏం బుక్ చదువుతుంది అని మొన్న వీడియోలో గెస్ట్ చేయమన్నాను కదా, చాలామంది కరెక్ట్ చెప్పారండి. మాలతి చందూర్ గారు రాసిన వంటల బుక్ అనమాట ఇది. ఆథెంటిక్ రెసిపీస్ బోల్డ్ అని ఉన్నాయి, బట్ కొత్తగా యాడ్ ఆన్స్ ఉన్నాయి ఇందులో. అమ్మ వాళ్ళు అంటున్నారు ఓల్డ్ ఎడిషన్ వచ్చేసరికి చాలా సన్నగా ఉంటుందంట బుక్. మా అత్తగారి దగ్గర కూడా ఉంది, తన దగ్గర ఒరిజినల్ బుక్ ఉందన్నమాట. అలాంటి దొరికితే బాగుంటుంది బయట.
యాక్చువల్గా ఈ ఓల్డ్ బుక్స్ అవి సేల్ చేసే ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్తే డెఫినెట్గా దొరకచ్చు మనకి.
ఏమైంది? బోర్లు ఇచ్చేపటికి పైన వాటర్ ఉంది.
ఏం తెచ్చారు?
ఫొకాషియా బ్రెడ్ ఇంకా మామూలుగా wheat bread, Writers Cafe.
Okay, Writers Cafe basket. అమ్మ వాళ్ళిద్దరికీ కూడా సాఫ్ట్గా ఉండే బ్రెడ్ అంటే చాలా ఇష్టము. నవరంగ్ వాళ్ళది మిల్క్ బ్రెడ్ అని ఉంటుంది విజయవాడలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మేబీ క్వాలిటీ కొద్దిగా తగ్గుండొచ్చు, కానీ మా చిన్నప్పుడైతే భలే ఉండేది. సో వాళ్ళకి బ్రెడ్ ఇష్టం అని చెప్పి మా హస్బెండ్ ఫొకాషియా బ్రెడ్ తీసుకొచ్చారు. అది వీళ్ళు యూఎస్ వచ్చినప్పుడు కూడా టేస్ట్ చేశారనమాట. పెద్దమ్మ అమ్మ నా దగ్గరికి వచ్చారు సిద్ధు పుట్టినప్పుడు. వాళ్ళకి ఎంత నచ్చేదో, ఫ్రెష్గా బేక్ చేసి ఇచ్చేవాళ్ళు అనమాట ఫొకాషియా బ్రెడ్. సో అందుకని చెప్పి అది కనిపించిందని తెచ్చారు వీళ్ళ కోసం. ఏంటి మా చదువుతున్నావు సీరియస్గా?
ఇదా? ఇది సెక్రటరీ.
సెక్రటరీయా? ఆహా,
యద్దనపూడి సులోచనారాణి.
అవును, మీరు ఇదివరకు నవల్స్ చదివేవాళ్ళు కదా?
ఇదివరకు చదివేవాళ్ళు. అబ్బో, ఏం బాగా చదివారు. రోజు ఒక్కో నవలు,
మేము రోజుకి పావలా అద్దె
అద్దె పావల.
ఆహా,
ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళు. ఈ చదువుకున్న పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, ఇంటర్ పిల్లలు, డిగ్రీ పిల్లలు, వాళ్ళు అదే వాళ్ళ ఖర్చులకు డబ్బులు కావాలి కదా,
నేను
అదే పార్ట్ టైం జాబ్.
జాబ్ చేసేవాళ్ళం.
అలా చేసేవాళ్ళు. బుక్స్ ఇచ్చేవాళ్ళు. రోజు ఈవినింగ్ వచ్చేవాళ్ళు.
ఆహా ఆహా,
2 పుస్తకాలు తీసుకుంటే రోజుకు 2 పావలాలు,
ఇచ్చేసి
ఓహో,
ఒకటి తీసుకుంటే 1 పావలా.
ఒకటి తీసుకునేవాళ్ళం.
ఎన్ని రోజులు ఉంచుకుంటే అన్ని పావలాలు ఇవ్వాలి. అలా చదువుకునేవాళ్ళం.
ఎవరు?
కొంటాం అంటే ఎన్ని కొంటాం మనం, కొనలేము.
అవును.
అమ్మ, నేను, తాతయ్య, బుజ్జక్కాయి, భాస్కర్, బుల్లి, మేము ఇంతమంది ఆ ఒక్క పుస్తకాన్ని అట్లా చదివేవాళ్ళం అనమాట.
ఇంతమంది చదివేవాళ్ళం.
అసలు ఇంకా లాక్కునేవాళ్ళం.
<laughs> అదేలే, ఇప్పుడు టీవీ రిమోట్ లాక్కున్నట్టు.
నాకు ముందు అట్లా అట్లా చదువుకునేవాళ్ళం అనమాట.
అది అట్లా. వీక్లీలు 2 తీసుకునేవాళ్ళం.
స్వాతి అను ఆంధ్రభూమి ఒకటి తీసుకునేవాళ్ళం.
ఆంధ్రభూమి అదెంతే
నవల్స్
ఎంత స్వాతి ఆంధ్రభూమి అయ్యంత?
అవన్నీ
2.5 ఎంతో ఉండేది ఆ పుస్తకం. 2.5.
50 పైసలు, 50 పైసలు ఎంత ఉండేది.
2.5. 2.5 ఎక్కడ మీ అప్పట్లో?
50 పైసలు ఎంత ఉండేది.
ఆ తర్వాత తర్వాత పెరిగి 5 రూపాయలు అయింది. ఈ టీవీలు వచ్చిన తర్వాత ఇంకా అసలు ఎవరు చదవట్లేదు కూడా.
అసలు మేము అసలు కొనటమే మానేసాం.
బుక్స్ కూడా వీక్లీలు కూడా తగ్గిపోయింది, పేపర్లు తగ్గిపోయినాయి కదా. ఇదివరకు ఎన్ని పేపర్లు ఉండేవి?
అట్లాంటివి లేదమ్మా.
ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, మళ్ళీ తర్వాత ఈనాడు తర్వాత వచ్చింది.
ఆంధ్రభూమి, ఇవన్నీ బోల్డ్ పేపర్లు ఉండేవి. ఇంగ్లీష్ పేపరు
ఇంగ్లీష్ పేపర్లు ఉండేవి 3, 4
అట్లా. ఇప్పుడు అవన్నీ అసలు బుక్స్ ఎవరు చదువుతున్నారు?
అవన్నీ ఉండేవి.
నవల్స్ ఎవరు చదువుతున్నారు? ఎవరు చదవట్లేదు.
అయితే ఈ టీవీలు వచ్చిన తర్వాత అసలు ఎవరు ఏమి చదవట్లేదు, చదవటం మర్చిపోయారు.
ఇవాళ ఎందుకోనని నీ బుక్స్ చూడంగానే ఇవాళ చదవాలనిపించింది, అందుకని చదువుతున్నాను అనమాట.
ఆహా, అదే నిన్నటి నుంచి వంటలు పుస్తకం చదువుతున్నావుగా.
ఇంతకు హల్వా చేస్తున్నావా లేదా?
చేస్తా చేస్తా, సోమవారం ఎప్పుడో చేస్తా.
ఏమేం చూసావు అందులో?
సాటర్డే చేస్తా.
ఇది ముందు అమ్మ హల్వా ఒకటే నాకు మా ఏం నచ్చలే అంటే మైసూర్పాకం వచ్చిందే, లడ్డు వచ్చిందే, ఇంకా మిగిలిన అవన్నీ ఎందుకు చేసాం అవును.
మాలతీ చందూర్ బుక్. హల్వా కూడా మీరు చాలాసార్లు చేశారు ఇంతకు ముందు.
అందుకని మళ్ళీ ఇది కూడా చేద్దాం ఒకసారి, చాలా రోజులు అవుతుంది చేసి.
అవును. మాలతీ చందూర్ బుక్ నేను అత్తయ్య గారి దగ్గర చూసా, ఆవిడ దగ్గర ఒరిజినల్ది ఉంది, సన్న బుక్.
ఆహా ఆహా
ఇదేముందిలే అది ఇది అని కలిపి.
ఆహా. మేము ఇదివరకే ఎక్కువగా కోడూరు కౌసల్యాదేవి,
కౌసల్యాదేవి.
తర్వాత యద్దనపూడి సులోచనారాణి, మాదిరెడ్డి సీరియల్స్ ఎక్కువ బుక్స్.
యద్దనపూడి, మాదిరెడ్డి ఇవి చదివేవాళ్ళం. కొన్ని బుక్స్ కూడా కొన్నాం మేము.
ఏంటి ఎన్ని బుక్స్ ఉన్నాయో తెలుసా మా దగ్గర? అంటే రెండేసి సెక్రటరీ, సెక్రటరీ కాదు కానీ జీవన తరంగాలు 2 బుక్స్ ఫస్ట్ భాగం
ఒక్కొక్కటేలే. అప్పుడు ఆ పబ్లిషర్ వాళ్ళు
అంటే 2 బుక్స్ అంటే పార్ట్ 1 పార్ట్ 2నా?
అట్లా.
ఓహో, అలా ఉండేవా అప్పట్లో?
మీనా, మీనా 1, 2 అలాగే ఉంటుంది.
మీనా ఒకటి 2. మీనా కూడా వచ్చింది కదా, సినిమా తీశారు కదా మీనా కూడా.
అది ఆ పబ్లిషర్ వాళ్ళ చుట్టాలు ఎవరో ఉండేవాళ్ళు.
ఆహా.
వాళ్ళు తెచ్చిపెట్టేవాళ్ళు అనమాట మాకు.
హుహు.
మాకు ఈయన అంటే పబ్లిష్ అవ్వంగానే చెప్పేవాళ్ళు, ఇక మార్కెట్లో కొత్త నవల వచ్చింది, పబ్లిష్
ఎట్లా కొత్త బుక్స్ వచ్చాయని మేము కొనుక్కునేవాళ్ళం.
ఆహా! ఆ!
అప్పుడు
చేశారు అని చెప్పి.
ఆ!
దేనికి ఖర్చు పెట్టేవాళ్ళం కాదు, బుక్స్కే ఖర్చు పెట్టేవాళ్ళం.
ఓహో!
అయితే వాళ్ళే తెచ్చి ఇచ్చేవాళ్ళు.
బాగా చదివేవాళ్ళం అప్పుడు.
ఆహా!
అప్పుడు ఆ పుస్తకాలు కూడా తక్కువ ఉండేవి కదా, ఎక్కువ ఏం రేటు ఉండేవి కాదు.
అవునవును. హ్మ్.
ఇప్పుడంటే వందల మీద ఉన్నాయి కదా.
హ్మ్.
అప్పుడెంతమ్మా, 25 రూపాయలు ఎంత ఉండేది మొత్తం,
25, 30, 50 రూపాయలు
ఆ!
అట్లా ఉండేది.
హుహు.
అట్లా.
అందుకని కొనుక్కునేవాళ్ళం. జీవన తరంగాలు కూడా 2 భాగాలు, మీనా 2.
హుహు.
అట్లాగే మేము నీకు ఇందాక నేను ఏదో బుక్ చెప్పాను, సమాంతర రేఖలు.
సమాంత రేఖ అది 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 చాలా బాగుంటుంది.
ఆ! అవును. అది చాలా బావుంటదన్నావు గదా! ఈసారి తెప్పిస్తాను నేనైతే అది.
అది బాగుంటుంది ఆ పుస్తకం.
నేను ఇవి చదివేశాను. జీవన తరంగాలు, గిరిజా కళ్యాణము.
నేను చదివావా?
గిరిజ అది కూడా సినిమా వచ్చింది బుజ్జి.
అది కూడా సినిమా తీశారు అది కూడా.
అవును. రాధా మధు సీరియల్ కదా!
అగ్నిపూలు,
అదే గిరిజా కళ్యాణం చాలా బావుంటదది.
గిరిజా కళ్యాణం సినిమా పేరే అది.
కాదు. అహా!
వచ్చిందమ్మా,
సినిమా కాదు. మన సీరియల్ రాధా మధు గుర్తులేదా మీకు?
రాధా మధు అది వేరు,
ఆహా!
అది వేరు.
అదే గిరిజా కళ్యాణము.
అదే గిరిజా కళ్యాణం మళ్ళీ కొత్తగా.
సినిమా పేరు గిరిజా కళ్యాణం. కానీ సీరియల్ తీసేసరికి రాధా మధు.
ఆహా.
మా పెళ్ళైన కొత్తల్లో వచ్చింది అప్పుడు మేము కూడా చూసేవాళ్ళం అది.
ఆహా.
అదొక్కటే బావుండేది. ఏ హడావుడి లేకుండా.
ఏమైనా అప్పుడు సీరియళ్ళు అప్పుడు అవన్నీ బాగుండేది.
అవును. సైలెంట్‌గా నా అసలు యద్దనపూడి సులోచన రాణి నోవెల్స్ అసలు నీట్‌గా, డీసెంట్‌గా ఉంటాయి ఆవిడవి.
అది మామూలుగా ఉండేవి. అవును, డీసెంట్గా ఉండే, అసలు బాగుండేవి.
ఏ హడావుడి లేకుండా.
సీరియల్స్ కూడా రాసేది, సీరియల్స్ రాసేది, బుక్స్ ఉండేవి, అవి బాగుండేవి అప్పుడు.
ఆ! ఆహా! హుహు.
అవన్నీ చదువుకునేవాళ్ళం మేము. అప్పుడు ఇంకా మాకు కాలక్షేపం ఏముంది,
కాలక్షేపం అయ్యే కదా, అందుకని
అవును.
ఇంట్లో పని చేసుకోవడం, బుక్స్ చదువుకోవడం.
వీళ్ళేం పిల్లలేం చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఇంట్లో మేమేగా ఉండే.
ఆ!
తాతయ్య కూడా భలే ఇంట్రెస్ట్గా చదివేవాళ్ళు.
ఆహా! మా అమ్మ చదివేది కాదా?
మా అమ్మే, మామ చదివేది కాదు, మా అమ్మే అరిసేది, ఏంటి ఈ వయసులో మీకు ఈ నవల్స్ ఎందుకు అనేది. నవలు చదవటానికి వయసుతో పనే ఉందని తాతయ్య.
<laughs> వయసుతో పనే ఉంది.
అవును, మామకు చదువుకోవటం వచ్చా?
ఆహా, రాదు.
రాదా? ఆహా.
రాదు కానీ తాతయ్య చదివేవాడు.
అదే ఆవిడ కూడా చదవటం వచ్చుంటే మీతో పోటీ పడి చదివేది మీ అత్తగారు.
తాతయ్య తాతయ్య రామాయణం అవన్నీ చదివేవాళ్ళు. తాతయ్య బాగా చదువుతారు రామాయణం.
ఆహా. ఆ రామాయణం గొలుసు కట్టు Telugu అవన్నీ రాస్తారుగా.
చాలా అవును. గొలుసు తను రాత కూడా రైటింగ్ అసలు అర్థం అవుతుంది ఇప్పుడు వాళ్ళకి, అసలు ఎవరికి అర్థం కాదు.
ఉమ్,
గొలుసు కట్టు రాత రాసేవాళ్ళు, బాగుంటుంది అసలు.
ఉమ్,
తను రామాయణం చదువుతుంటే అసలు ఎంత బాగుంటుందో వినటానికి వినసొంపుగా ఉంటుంది.
ఉహు, ఉహు.
అది సంస్కృతంలో ఉండేది కదా, దాన్ని మళ్ళీ తాత్పర్యం కూడా విడదీసి
ఆ,
విడదీసి చెప్పేవాళ్ళు,
చెప్పేవాడు.
ఉహు, అదే.
అది రెండు రెండు పార్ట్లు చెప్పేవాడు.
చదివి మళ్ళీ తాత్పర్యం చెప్పేవాళ్ళు.
ఆ వంశీ వాళ్ళ తాతగారు కూడా, ఆయన వాళ్ళ తాతగారు కూడా రామాయణం చదువుతారు.
తాతగారు కూడా చదువుతారంట కదా. ఉంది నా దగ్గర రామాయణం, నా బీరువాలో దాచిపెట్టాను.
అదే ఆ సగం సగం పోయిన బుక్ నేను అప్పుడు ఉంచమని చెప్పాను కదా.
అదైతే నేను అందుకే
అవును,
అది ఎంత పొడి పొడి
ఉంచానే, పొడి పొడి
పొడి పొడి
అయిపోతుంది అది.
అయిపోతుంది, రాలిపోతుంది, ఎర్ర పడిపోయింది బుక్.
అయిపోతుంది. అవును, అసలు అందులో Telugu చదువుదామన్నా అర్థం కాదు. అదే గ్రాంధికం Telugu అదేదో ఒకలాగా ఉంటది ఆ Telugu.
అవును, అంత పొడి పొడిగా రాలిపోతుంది బుక్
ఆ
సంస్కృత అక్షరాలు ఎక్కువ
పట్టుకోగానే.
అవునవును.
ఉంటాయి. అది భాష కూడా గ్రాంధికంలో ఉంటుంది అది.
ఉమ్. అవును, ఒకసారి చదివా, నాకు అసలు అర్థం కాలేదు.
మీ పెద్దనాన్న కూడా అదే రైటింగ్ ఉండేది ఆయనది కూడా.
ఉహు, ఉమ్.
ఆయన పెద్దనాన్న కూడా అదే రాసేవాళ్ళు.
ఆహా.
మళ్ళీ డాడీకి బుగ్గా బుగ్గికి ఆ రైటింగ్
బాలే పెద్దనాన్న గారు,
భద్రయ్య గారు
భద్రయ్య గారు.
భద్రయ్య గారా?
ఆయన సంస్కృతంలోనే రాసేవాళ్ళు. వాళ్ళిద్దరే తాతయ్యను ఆయనే
గొలుసు కట్టు
ఆహా.
సంస్కృతంలో రాసేవాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ మామూలుగానే రాసేవాళ్ళు.
అది కర్సివ్ రైట్ ఏదో అంటారు కదా, అదే అది రాసేవాడు ఆయన.
ఉహు. కర్సివ్ రైటింగ్, అవును. ఆహా.
తాతయ్యను ఆయనే, వాళ్ళిద్దరికీ అది ఉంది ఆ రైటింగు.
అదేలే. ఉమ్.
మిగతా వీళ్ళంతా మామూలు పొడి అక్షరాలే.
ఉహు. ఆ, తిందాము. అమ్మ నువ్వు కూడా చుట్లు కొనుక్కో మా అమ్మలాగా, బాగున్నాయి అవి. నీకు జారిపోతున్నాయి మా పోగులు.
ఆహా, అసలు అయినా చెవు వేలాడిపోతుంది.
అవును.
నాయంతేనే జారిపోతానని అసలు ఒకసారి పోయింది, పోయి దొరికింది.
ఉమ్. బాగుంది, చాలా బాగుంది అసలు చుట్లు పెట్టుకుంటే. ఒక ఏజ్ దాకా ఏమో బాగోదేమో కానీ మీకు బాగున్నాయి.
నేను అదే అనుకున్నా కొనుక్కున్నా.
ఇప్పుడు అందరు ప్రతి వాళ్ళు అసలు పోగులు జారిపోతున్నాయి.
ఆహా, ఈ చెవు ఇలా పక్కకి వెళ్ళిపోతుంది.
అవును, అదే శాంతం కిందకి జారిపోతుంది కదా.
శాంతి పెద్ద వయసు వచ్చేటప్పుడు స్కిన్ అంత ఏమవుతుందంటే పలసబడిపోయి సాగిపోయింది.
స్కిన్ జారిపోద్ది కదమ్మా, అందుకని ఈ చెవు పక్కకి వెళ్ళిపోతుంది, మందం తగ్గిపోద్ది కదా.
అవును అవును. ఉమ్, ఉమ్.
నేను ఒకసారి చెవులు కుట్టించుకున్నానే,
అవి ఎన్ని గ్రాములు మా చుట్లు?
ఎంత 3 గ్రాములు ఎంతో, 3 ఉన్నాయి.
3 గ్రాములు కూడా ఉందో లేదో.
ఉహు.
3 ఉన్నాయా?
అది గుంటూరులో కొన్నావు కదా?
ఏమే గుంటూరులో 12,000 ఎంత అయింది కదా,
12 కాదు, 12 కాదు,
16,000 అయింది.
16,000.
16 17 చెప్పావు.
16,000.
16,000 అయింది.
ఉమ్,
అప్పుడు గ్రామ్ తక్కువ ఉంది.
అవును.
అంతే.
ఆహా, అప్పుడు పెరిగింది అప్పుడు రేట్ అప్పుడే 50,000 ఎంతో ఉంది కదా.
ఈయన అన్నాడు, నరసింహరావు అన్నారు కదా, అరకాసు పెట్టి చేస్తానమ్మా. అమ్మ బాబాయ్ అసలు నా చెవులే బరువు ఆగకపోతే మీరు అరకాసు పెట్టి చేస్తే నా చెవులు బరువు అయిపోతాయండి వద్దులే అన్న.
ఆ, ఆ, అదే.
ఇంకా అన్నారు కానీ ఇంక నాకెందుకు ఇంట్రెస్ట్ ఉండేది కాదే.
అవును.
మరీ నేను చెవు అయితే ఇట్లా పడిపోతుంది, అసలు పోగు కనిపించట్లా.
ఉహు, ఉమ్,
ఇక అందుకని ఎందుకు అనుకోకుండా ఆ రోజు అప్పటికప్పుడు కొనేసుకున్నాను.
ఉహు. అదే నువ్వు కాసు 50,000 పైన ఉన్నప్పుడే కొనుక్కున్నావు.
గుంటూరు వెళ్తే 60 ఎంత ఉన్నప్పుడు కొన్నాను అనుకుంటా.
అదే అప్పుడు కొన్నావు. కన్నా జాయిన్ అవుతున్నారా?
మా పెద్దమ్మ వాళ్ళ డిస్కషన్.
చెప్పండి, వింటున్నాను వింటున్నాను.
అది వాళ్ళు పాస్ నిన్నటి నుంచి సీరియస్గా చదువుతుంది బుక్ అయితే.
అవును, నేను పొద్దున ఇదేం బుక్ ఇది?
ఎద్దనపొడి.
ఇదా? నేను పొద్దున్న బుక్ చదువు సీరియస్ చదువుతుంటే ఏ బుక్ అంటే అదే వంట బుక్.
వంటలు పుస్తకమే. అదే నేను అవి లోపల ఉంటాయి కదా, అవి నేను చదివేశాను ఆల్రెడీ, అందుకని లోపల పెట్టా. సరే వీళ్ళు చదువుకుంటారు అని తీసుకొచ్చి బయట పెట్టాను. అమ్మ వాళ్ళకి కట్టె పొంగలి అంటే చాలా ఇష్టము. యూజువల్గా అడియార్ ఆనంద్ భవన్లో బ్రేక్ఫాస్ట్కి తీసుకొస్తూ ఉంటా అప్పుడప్పుడు. అయితే అక్కడ ఎందుకో ఈ మధ్య నచ్చట్లేదంట వాళ్ళకి. సరే నేను చెప్పాను నాకు వచ్చు చేయటము, నేను ఫ్రీక్వెంట్గా చేస్తాను అని. డిన్నర్కి ఒకరోజు ఇది చేసి పెట్టా. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.